నమస్కారం, A5 NEWS కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బీబీనగర్ పట్టణ కేంద్రంలో టైగర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంజాల సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా బీబీనగర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన మహిళామూర్తుల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీబీనగర్ మాజీ సర్పంచ్ మల్లగారి భాగ్యలక్ష్మి శ్రీనివాస్ గారు హాజరైనారు. ఈ సందర్భంగా స్త్రీ వంటింటికే పరిమితం అనే కాడ నుండి విశ్వాన్ని పరిపాలించే దిశగా మహిళ అడుగులున్నాయి. మహిళలు అన్ని రంగాలలో రాణిస్తూ పుట్టినిల్లు, మెట్టినిల్లు పేరుతో పాటు పుట్టిన గడ్డకు కూడా ఎనలేని పేరు ప్రఖ్యాతలు తెస్తున్న వారందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిర్వాహకులు వారికి పుష్పగుచ్చాన్ని అందజేసి, శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పంజాల సదానంద్ గౌడ్, ముఖేష్, ఇప్ప గణేష్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఇది మేము ఈ కార్యక్రమం ప్రతి ఏటా లాగా ఈ ఏటా కూడా మేము అలాగే కొనసాగిస్తున్నాము. దాదాపు అప్పుడెప్పుడో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోయింది నేను కార్యక్రమాలు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేపట్టి. సో ఇప్పుడు దీంట్లో మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎవ్రీ ఇయర్ మేము చేస్తున్నాము. మా ట్రస్ట్ మెంబర్లు మన పంజాల సదానంద్ గౌడ్, ముఖేష్, వీళ్ళు మన లక్ష్మణ్, వీళ్ళందరి కోఆపరేషన్ తోటి దాంట్లో వాళ్ళకు జనరల్ సెక్రటరీ, సెక్రటరీ వీళ్ళందరూ కూడా మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్లో మెంబర్స్. వీళ్ళు ఏ కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళు ముందుండి వాళ్ళు చేస్తున్నారు. మాకు సహకరించినటువంటి మన సర్పంచ్ గారికి, ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రెసిడెంట్ గారికి, నా తోటి మిత్రులు, వార్డు సభ్యులు అందరికీ కూడా అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేసేది ఎందుకు అంటే మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ నాకున్నటువంటి నా మిత్రులు అందరి ఆధ్వర్యంలో మేము కార్యక్రమం చేస్తున్నాము. మీ అందరి నుండి మేము ఆశించేది ఒకటే, ఇప్పుడైనా ఇక మీదైనా ఎప్పుడైనా మీ దగ్గర నుండి మేము ఒకటి ఆశిస్తున్నాం. కానీ మా స్వార్థం కాదు, మేము ఆశించేది ఒకటే, ఎల్లవేళలా మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదము మాకు, మా ఈ సేవ చేసే వాళ్ళందరికీ కుటుంబాలు మంచిగా ఉండాలి. మీరు ఒకటి మిమ్మల్ని కోరుకునేది అది ఒకటే, మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లవేళలా ఉండాలన్న ముఖ్య ఉద్దేశం అంతే. మీ నుండి ఇంకా వేరే ఏది ఆశిస్తలేము, ఏది కూడా వద్దు, ఓన్లీ మీ ఆశీర్వాదం మాకు కావాలి ఎల్లవేళలా. ఈ ట్రస్ట్ తరఫున నేను దాదాపుగా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాను. నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచే నేను ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి షురూ చేసినాను. ఈరోజు దినదిన అభివృద్ధి రోజుకింత ఒక పెద్ద స్థాయిలోనే చేస్తున్నాను. దీనికి మా ట్రస్టుకు మా ట్రస్ట్ మెంబర్లు కూడా జనరల్ సెక్రటరీ సెక్రటరీ గారు, మన పంజాల సదానందు, ముఖేష్, మన లక్ష్మణ్, అదేవిధంగా నా తోటి వార్డు సభ్యులు, మా తోటి సర్పంచ్ గారు, తర్వాత నా క్లాస్మేట్లు, నా మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మంచి సహకారం చేసిర్రు. నేను ప్రతి ఏటా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఒక విఐపీలకు, విఐపీలు అంటే మహిళలకు ఎక్కడైనా వాళ్ళు పెద్దవాళ్ళని ఎక్కడైనా ఎవరైనా గుర్తిస్తారు. కానీ నేను నా ఉద్దేశం చిన్న స్థాయి కార్మికులకు, చిన్న స్థాయి మహిళా కార్మికులను మాత్రం నేను గుర్తించి వాళ్ళకు నచ్చిన విధంగా కూడా ప్రతి ఏటా వాళ్ళకు సన్మానం చేసి వాళ్ళు మర్చిపోని రకంగా ఒక పండుగలకు, పబ్బాలకు, పెళ్లిళ్లకు వెళ్ళేటప్పుడు ఒక చీరలు కూడా వాళ్ళకు పట్టు చీరలు కూడా నేను ప్రతి ఏటా ఇవ్వడం జరుగుతుంది. నేను చేసేది ఓన్లీ శానిటైజర్ చేసే అంటే మన గ్రామ పంచాయతీ సిబ్బంది, మురికి కాలువలు తీసేవారు, గ్రామ పంచాయతీ సిబ్బంది మురికి కాలువలు తీసేవారు అనుకోండి. తర్వాత చిన్నపిల్లలకు కూడా సేవా కార్యక్రమాలు, అంగన్వాడీ స్కూల్ అనుకోండి, ప్రైవేట్ స్కూల్ అనుకోండి, ఇది గవర్నమెంటా ప్రైవేటా అని కాకుండా ఎవరైనా సరే మన మహిళలు చిన్న పిల్లలకు సేవ చేసేవారు. తర్వాత మన ఆసుపత్రులలో కూడా ఈ రోగులకు సేవ చేసే మహిళలను వీళ్ళందరినీ గుర్తించి చిన్న స్థాయి వాళ్ళను, ఈ చిన్న స్థాయి వాళ్ళని ఎవరు కూడా అంతే తొందర ఎవరు గుర్తించరు. ఏమైనా కూడా ఒక పెద్ద స్థాయి వాళ్ళని గుర్తిస్తారు కాబట్టి వీళ్ళని గుర్తించరు. కాబట్టి మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ గుర్తించి ప్రతి ఏటా వీళ్ళకు పట్టు చీరలు ఇవ్వడము, సన్మానం చేయడము, చిన్నవనో పెద్దవనో మాకు తోచిన విధంగా మేము అందరికీ సన్మానాలు చేసి వాళ్ళ మన్ననలు ఎల్లవేళలా వాళ్ళ మన్ననలు పొందుతూ ఎల్లవేళలా మేము ఒకటే వాళ్ళ దగ్గర ఆశించింది వాళ్ళ ఆశీర్వాదము ఎప్పుడైనా కూడా మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలని చెప్పేసి మేము కోరుకునేది. ఇంతకు మించి వేరే విధానం మేము ఏదో పార్టీ తరఫున ఇది ఏమీ కాదు. మేము పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇదే కాకుండా మేము ఆవరేజ్గా నెలకు పది నుంచి పన్నెండు కార్యక్రమాలు చేస్తుంటాము. ఒక్కొక్క ఆవరేజ్గా నెలకొక కార్యక్రమం చొప్పున మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము చేస్తుంటాము. ఈ ట్రస్టులో కూడా ఎవరి దగ్గర మేము చందాలు కానీ ఎవరి దగ్గర కూడా అడుకొచ్చేది ఏమి ఉండదు. మా ట్రస్ట్ సభ్యులం అందరం కలిసి మేమే తలాయిని వేసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాము. ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు కూడా మమ్మల్ని ఈ గ్రామంలో, భీమా మండలంలో, యాదాద్రి జిల్లా, తెలంగాణ మొత్తంలో కూడా మాకు చాలామంది గౌరవించి ఇట్లాంటి పనులు చేయాలని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మమ్మల్ని అందరూ కూడా ఎంకరేజ్ చేయడంతో మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా నా మిత్రులు, నా తోటి వార్డు మెంబర్లు అనుకోండి, తర్వాత నా క్లాస్మేట్లు అనుకోండి, వీళ్ళందరూ కూడా నా మిత్రులు కూడా దగ్గర వాళ్ళు, వీళ్ళందరూ కూడా మాకు ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. వీళ్ళందరికీ కూడా అందరికీ కూడా మేము రుణపడి ఉంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి కూడా మా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మల్లగారి భాగ్యలక్ష్మి గారు ఏదున్నా కూడా, తర్వాత మనకు ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వీళ్ళిద్దరు కూడా కలిసి మాకు ఎప్పుడు కూడా మాకు సహకారం చేస్తుంటారు. ఏదైనా కార్యక్రమం జరిగిందంటే వాళ్ళు ముందుండి వాళ్ళ వంతు సహకారం ఈ రకంగా చేయమని చెప్పేసి సలహాలు సూచనలు ఇస్తుంటారు. దీంతో పాటు మాకు మిత్రులు మన మీడియా వాళ్ళు అనుకోండి, రిపోర్టర్లు, పాత్రికేయ రిపోర్టర్లు కూడా వాళ్ళ సలహా సూచన ప్రకారం మేము ముందుకు వెళ్తుంటాము. ఇంకా కూడా ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే కూడా మీ ఎవరి అయినా సలహాలు సూచనలు మేము వింటాము. మేము ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. మా మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.